హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? అద్దరిపోయే సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రకంగా చికెన్ కర్రీ చేయండి, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం శుభ్రం చేసుకున్న ఒక కేజీ చికెన్ని తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మసాలా దినుసులు, ఆరేడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. తరువాత అందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు వేసుకొని దోరగా వేగిన తరువాత అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత మనం బాగా క్లీన్ చేసుకున్న ఒక కేజీ చికెన్ అందులోకి వేసుకుందాం. ఇలా వేసుకున్న తరువాత అందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద టమాటో, చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చికెన్ మంచిగా ఉడికేంత వరకు వేయించుకుందాం. మనం ఏ మాత్రం నీళ్లు పోయాల్సిన పని లేదనమాట. ఈ చికెన్ వేయిస్తున్నప్పుడే అందులో నుంచి వాటర్తోనే ఈ చికెన్ కూడా చక్కగా ఉడికి నీళ్లు పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడుకుతోందో. ఇలా నీళ్లు పూర్తిగా వేగిపోయిన తరువాత ఇప్పుడు మనం అందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారపొడి, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అందులోకి వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా కారం వేసుకున్న తరువాత ఐదు నిమిషాల పాటు బాగా వేగిన తరువాత ఇప్పుడు మనం అందులోకి one and half glass water అందులోకి పోసుకొని మొత్తాన్ని ఇలా కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిన తరువాత ఇప్పుడు మనం ఉడికేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని చిక్కబడేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా ఒక్కసారిగా కలుపుకొని వేడి వేడి రైస్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి వేసుకుంటే ఉంటుంది. అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ప్రాసెస్లో సింపుల్గా మీరు కూడా చికెన్ కర్రీ చేసేయండి, లొట్టలు వేసుకొని తినేయండి మరి.